నమస్తే. ఎందరో గ్రామీణ విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపి వారికి ఆశాకిరణంగా నిలుస్తున్నటువంటి ఆర్కే వ్యాలీలో మనమున్నాం. మనతో R K valley director Gupta sir ఉన్నారు. వారితో Kadapa వార్త ముఖాముఖి. నమస్తే సార్.
నమస్తే.
మన ఈ ఆర్కే వ్యాలీ త్రిబుల్ ఐటీని ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
ఆర్కే వ్యాలీలో త్రిపుల్ ఐటీని ప్రారంభించి పదహారు సంవత్సరాలైంది.
పదహారు సంవత్సరాలు.
రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. గ్రామీణ విద్యార్థులకి, పేద విద్యార్థులకి అవకాశం వచ్చేలాగా రూపొందించిన విద్యా సంస్థ ఇది. వీటి అడ్మిషన్ ప్రక్రియలో ముఖ్యంగా పదవ తరగతి మార్కుల ప్రాతిపదికన అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. గ్రామీణ విద్యార్థులకి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి డిప్రైవేషన్ మార్క్స్ కలుపుతూ మెరిట్ లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. దీని వలన ఎనభై ఐదు పర్సెంటేజ్ ఆఫ్ the students గ్రామీణ విద్యార్థులు, పేద విద్యార్థులు వస్తూ ఉంటారు. ఓన్లీ పదిహేను పర్సెంట్ మాత్రమే రఫ్ గా ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రాతిపదిక కంప్లీట్ గా పదవ తరగతి మార్కుల ఆధారంగానే almost five hundred and seventy five పైన ఉంటే కానీ అడ్మిషన్ రావడం చాలా చాలా కష్టం.
ఇక్కడ సీట్ తెచ్చుకోవడం చాలా కష్టం.
ఇక్కడ ఈ క్యాంపస్ లో, ఆర్కే వ్యాలీ క్యాంపస్ లో రెండు వేల రెండు వందల మంది స్టూడెంట్లకి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో పదిహేను వంద పదకొండు వందల మంది స్టూడెంట్స్ ఆర్కే వ్యాలీ వాళ్ళు, పదకొండు వందల మంది స్టూడెంట్స్ ఒంగోలు క్యాంపస్ వాళ్ళు. ఈ రెండు వేల రెండు వందల మందికి రెండు సంవత్సరాల పియూసి are intermediate ఇక్కడే నేర్పిస్తాము. తర్వాత ఆ పదకొండు వందల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఒంగోలు వాళ్ళు ఒంగోలు క్యాంపస్కి వెళ్ళిపోతారు, ఆర్కే వ్యాలీ క్యాంపస్ వాళ్ళు ఇక్కడే కంటిన్యూ అవుతారు. సో మొత్తంగా తీసుకుంటే ఇది ఆరు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ కోర్స్. దీంట్లో రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్, నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ చదివి ఆరు సంవత్సరాలకు డిగ్రీ కంప్లీట్ అవుతుంది.
నాలుగు సంవత్సరాలు
మొత్తంగా ఇక్కడ ఎనిమిది వేల నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు. వీటిలో ఎక్కువ శాతం యాభై ఐదు నుంచి యాభై ఎనిమిది శాతం అమ్మాయిలు ఉంటారు. ఈ క్యాంపస్ కంప్లీట్ గా రెసిడెన్షియల్ క్యాంపస్. పిల్లలకి అందరికీ భోజన వసతి, breakfast, lunch, evening snacks, dinner అన్ని అరేంజ్మెంట్స్ చేసేలాగా ఇక్కడ రూపొందించడం జరిగింది. పిల్లలు ఇక్కడ జాయిన్ అయిన వెంటనే వాళ్లకు ల్యాప్టాప్ కూడా ఇస్తాం. అండ్ ఈ ల్యాప్టాప్ యూజ్ చేసుకొని మా దగ్గర టెక్నికల్ కాంటెంట్ ఆల్రెడీ ఈ కాంటెంట్ ఉంటుంది, వాటి నుంచి పిల్లలు డైరెక్ట్ గా నేర్చుకోవచ్చు. At the same time class work కూడా వినొచ్చు. మా పిల్లలకి ఇంజనీరింగ్ కి అనుకూలంగా ఇంటర్మీడియట్ లోనే కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్మీడియట్ మా దగ్గరే చదువుతారు కాబట్టి వాళ్ళకి ఇంజనీరింగ్ కి అనుగుణంగా ఇంటర్మీడియట్ చదివిస్తాము. దానివలన పిల్లలకి కంప్యూటర్ ఓరియంటేషన్ అనేది ఒక రెండు సంవత్సరాలు అన్ని కాలేజీల కంటే ముందే స్టార్ట్ అవుతుంది. మా పిల్లలు దాని ఆ రకంగా చాలా బెనిఫిట్ పొందుతుంటారు.
ఇక్కడ మనకి ఫ్యాకల్టీ ఎలా ఉంది సార్?
ఇక్కడ మనకు ఫ్యాకల్టీ స్ట్రెంగ్త్ మూడు వందల ముప్పై వరకు ఉంటారు. రెండు అంటే ఒంగోలు క్యాంపస్ కి ఆర్కే వ్యాలీ క్యాంపస్ కలిపి ఇంటర్మీడియట్ కి Ongole and R K Valley, engineering మా పిల్లలు నాలుగు సంవత్సరాల పిల్లలకి. ఇంటర్మీడియట్ లో మనకు మెంటార్స్, లెక్చరర్స్ ఉంటారు. వేరే ఇంజనీరింగ్ వచ్చేసరికి అందరూ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు.
మనకి ఆల్రెడీ విద్యార్థులకు కావాల్సినటువంటి ఈ ప్రయోగశాలలు అయితేనేమి ఇవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయా?
R K Valley and triple I T, అదే త్రిబుల్ ఐటీల స్పెషాలిటీ ఏంటంటే ఎక్విప్మెంట్ వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉందండి. Costly equipment and imported equipment we have. Compared with other engineering colleges we have the చాలా మంచి చాలా మంచి ప్రాధాన్యత గల ప్రయోగశాలలు ఉన్నాయి. తర్వాత పిల్లలకి short term internship, long term internship compulsory చేయడం జరిగింది. అందువలన పిల్లలు ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ అనేది చాలా ఎక్కువ లబ్ధి పొందుతారు. ఇక్కడ ఆరు నెలల పాటు పిల్లలు బయటికి వెళ్ళి ఇండస్ట్రీలో వర్క్ చేసి రావడానికి వెసులుబాటు ఉంది ఇక్కడ.
అంటే ఫైనల్ ఫైనల్ ఇయర్లోనా ఇప్పుడే
థర్డ్ ఇయర్ చివర్లో, అంటే ఫైనల్ ఇయర్ స్టార్టింగ్ లో, సెకండ్ ఇయర్ చివర్లో మనము షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్ వెళ్తారు,
చివరిలో స్టార్టింగ్ లో అంటే మీరు ఇండస్ట్రీస్ పంపించేస్తారు వాళ్ళని, అక్కడ ఇండస్ట్రీస్ లో వాడిని
ఇండస్ట్రీకి వెళ్తారు. ఇండస్ట్రీలో వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు. ఆ టైంలో కొన్ని క్లాసులు ఆన్లైన్ లో జరుగుతాయి, వాళ్ళకి మూక్స్ కోర్సు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు
అక్కడ వాళ్ళకి అకామిడేషన్ అట్లా
అకామిడేషన్ అవన్నీ వాళ్ళే చూసుకోవాలి ఇండస్ట్రీస్లోనే ఇంటర్న్షిప్ కి.
ఇండస్ట్రీస్
లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్ అనేది special attractive in triple I T. ప్రయోగాత్మకంగా పిల్లలు బాగా లబ్ధి పొందుతారు. పేద పిల్లలకి పర్టికులర్ గా ఈ త్రిబుల్ ఐటీలు అనేటివి వరం అనే చెప్పాలి. అది
అలా ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి కోర్సులనే ఇక్కడ
ఇక్కడ మూడవ సంవత్సరము చివరి నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ప్లేస్మెంట్ కు అనుకూలంగా ఉండేటట్టుగా మూడవ సంవత్సరం చివరి నుంచే ట్రైనింగ్స్ ఇస్తాము.
ప్రస్తుత ఇబ్బందికర పరిస్థితిలో కూడా అరవై ఐదు పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది.
దాంతోపాటు మనకి మన పిల్లలకు సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ ఏవేవి ఇన్వెన్షన్ కొన్ని చేస్తారు కదా, అవి ఏమేమి చేస్తారు ఒకసారి చెప్తారా?
అవును, మా పిల్లలకి మాకు ఐఐటి హైదరాబాద్తో ఎంఓయు ఉంది, తర్వాత కోనం ఫౌండేషన్, ఇలా కొన్ని డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంది. దాంట్లో భాగంగా వాళ్ళు ఇచ్చే ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ని మా వాళ్ళు ఎక్స్పెరిమెంటల్గా చేసి కొన్ని కొన్ని ఇన్వెంట్ చేయడం కూడా జరిగింది. మా పిల్లలకి బయటి వాళ్ళు ఇచ్చిన ప్రాబ్లమ్స్ని మా పిల్లలు సాల్వ్ చేసి వాటికి వాళ్లకు సొల్యూషన్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్గా మా పిల్లలు చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేస్తారు, నేర్చుకుంటారు.
ఇప్పటి వరకు ఎంతమందికి ఉపాధి లభించి ఉంటుంది సార్?
ఉపాధి ఓవరాల్గా ఫస్ట్ నుంచి తీసుకున్నామంటే ఒక పదివేల మంది విద్యార్థులు ఆల్రెడీ మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. మీకు చెప్పాలంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, తర్వాత పోతే చాలా మంది GATE scorers, top GATE achievers, M Tech I I Ts and other ఇండస్ట్రీలో చదివిన వాళ్ళు, ఎంఎస్ అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు, ఒక పది నుంచి పదిహేను మంది సొంతగా వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్షిప్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పదివేల మంది విద్యార్థులు అయితే బెనిఫిట్ పొందారు ఇక్కడ నుంచి, ఆర్కే వ్యాలీ నుంచి, ఆర్కే వ్యాలీ నుంచే.
వీళ్ళకి ఇక్కడ నుంచి ఈ ఆర్కే వ్యాలీ నుంచి. Very good. మామూలుగా ఈ హైయెస్ట్ శాలరీ తీసుకుంటున్నటువంటి విద్యార్థులు ఎంతమంది ఉండొచ్చు?
హైయెస్ట్ శాలరీ హైయెస్ట్ శాలరీ తీసుకునే విద్యార్థులు సింగిల్ డిజిటే ఉంటారండి, టెన్ లోపే ఉంటారు. బట్ యావరేజ్ నాలుగున్నర లక్ష నుంచి ఐదు లక్షల మధ్యలో ఎక్కువ మంది విద్యార్థులు ఉంటారు. నాలుగున్నర లక్ష వరకు ఎక్కువ మంది విద్యార్థులకి వస్తూ ఉంటాయి. మంచి మంచి కంపెనీలు మనకి వస్తూ ఉంటాయి రెగ్యులర్గానే.
అవునులేండి. ఇప్పుడు మామూలుగా ఇక్కడ చదివి మళ్ళీ ఇక్కడే ఉద్యోగం తెచ్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇక్కడ చదివి ఇక్కడే ఉద్యోగం చేసే వాళ్ళు ఒకరిద్దరు ఉంటారు.
ఇక్కడే ఉద్యోగం.
కానీ ఇక్కడ చదివిన వాళ్ళు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇక్కడ చదివిన వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు వాళ్ళ దృష్టిలో చిన్నవే, వాళ్ళ దృష్టిలో ఇక్కడ ఉద్యోగాలు చిన్నవే.
అవునులేండి.
అందువలన అందరూ బయటికి వెళ్ళి చదవడానికే, బయటికి వెళ్ళి వర్క్ చేయడానికే ప్రాధాన్యత ఇస్తారు.
మామూలుగా మనకి ఈ మన పిల్లలు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ ఏమే ఏమేమి చేస్తున్నారు?
మా దగ్గర ఫిఫ్టీన్ యూనిట్స్ ఉన్నాయండి. ఈ సంవత్సరం ఇంకొక యూనిట్ యాడ్ చేశాము. పదహారు యూనిట్లు, ఒక్కొక్క యూనిట్లో వంద మందితో ఎన్ఎస్ఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క యూనిట్ ఖచ్చితంగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకోవాలి. దత్తత తీసుకొని ఆ గ్రామానికి సెమిస్టర్లో రెండు సార్లు లేక మూడు సార్లు వెళ్ళి వాళ్ళ ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ని తీసుకొని వాటిని సాల్వ్ చేసి వాళ్ళకి సహాయపడుతుంటారు. ఆల్మోస్ట్ పదిహేను వందల మంది స్టూడెంట్స్ పదిహేను గ్రామాలను దత్తత తీసుకొని చాలా వరకు వర్క్ చేస్తుంటారు. సెమిస్టర్లో రెండు సార్లు అంటే సంవత్సరంలో నాలుగు సార్లు ఆ విలేజ్కి వెళ్తుంటారు.
ఏమేమి అక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి సార్?
అక్కడ వాళ్ళకి అగ్రికల్చర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా, అగ్రికల్చర్ ప్రాబ్లమ్స్లో ఏమన్నా టెక్నికల్ సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చినా, అక్కడ క్లీన్లీనెస్ ఎలా మెయింటైన్ చేయాలి, అక్కడ ఈ మురికి కాలువలు ఉంటే వాటిని ఎలా రిజాల్వ్ చేసుకోవాలి, అంటే వాటికి సరిపడగా సివిల్ ఇంజనీర్ కానీ మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ కానీ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్కి అనుకూలంగా కొన్ని చోట్ల ఎలక్ట్రికల్ పోల్స్ కానీ కరెంట్ సప్లై కరెక్ట్గా లేకపోవడం, ఇలాంటి చోట్ల మన వాళ్ళు అక్కడి ఇంజనీర్లతో కలిసి సలహాలు ఇచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం అయితే జరిగింది.
సరే, నేను ఫ్యూచర్ ప్లాన్ ఏంటి సార్ మన R K valley?
అది మన ఆర్జీకేటీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే, ఇంతవరకు మనము మేజర్గా అకాడమిక్ ఇన్స్టిట్యూట్ లాగే ఉన్నాము. ముందు ముందు మనము పెద్ద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లాగా ఏర్పాటు చేయాలన్నదే మా ఉద్దేశం.
సరే,
ఎందుకంటే రీసెర్చ్ ఎక్విప్మెంట్ ప్రొక్యూర్ చేసి టీచర్లను రీసెర్చ్లో ఇన్వాల్వ్ చేసి సో that advanced research అనేది ఇన్కల్కేట్ చేయాలన్నది మా మోటో.
అవును.
సో దీనివల్ల ఏమవుతుందంటే మాకు ఆల్రెడీ మేము మొన్న నాక్ అక్రెడిటేషన్ వెళ్ళడం జరిగింది, మాకు గ్రేడింగ్ అవ్వడం జరిగింది. అలాగే నాక్, ఎన్బిఏ, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వాటిల్లో మనకు గ్రేడింగ్ వస్తే మమ్మల్ని అందరినీ మా ఇన్స్టిట్యూట్ లెవెల్ పెరుగుతుంది. సో మా ఇన్స్టిట్యూట్ లెవెల్ పెరిగి ర్యాంకింగ్ లో పెరిగిందంటే మాకు భవిష్యత్తులో కొంచెం ఫండ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎస్టాబ్లిష్ చేయడానికి యూజీసీ కానీ, ఏఐసిటి కానీ, డిఎస్టి కానీ మాకు ఏదైనా ఫండ్స్ ఇవ్వాలంటే మా యూనిట్ ఇన్స్టిట్యూట్ లెవెల్ చూస్తారు. సో దానికోసం
ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూషన్ లెవెల్ ఏ ఏ విధంగా ఉంది?
ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ లో మనది కొంచెం తక్కువలోనే ఉంది. ఎందుకంటే ఇంతవరకు మనం అకాడమిక్ ఇన్స్టిట్యూట్ గానే ఉన్నాం, రీసెర్చ్ కి తక్కువ ఫోకస్ ఉంది. ఇప్పుడు మనము రీసెర్చ్ ఫోకస్ అనేది ఎక్కువ చేయడం జరుగుతా ఉంది. సో అకాడమిక్ ఇన్స్టిట్యూట్ అకాడమిక్స్ చూసుకుంటూ టీచర్లని రీసెర్చ్ వైపు కూడా తీసుకెళ్లాలన్నది మా మేజర్ ఉద్దేశం.
రీసెర్చ్ తీసుకెళ్ళాలి. ఓకే ఓకే సార్, దాదాపు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మీరు వెలుగు నింపుతున్నారు.
ముఖ్యంగా
వాళ్ళల్లో చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చాలా మంచి పని చేస్తున్నారు.
నిలబడేలాగా.
Thank you sir, మీ సమ విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి సహకరించారు.
Thank you, thank you to Kadapa Vartha for given me this opportunity.
Thank you sir. Okay, thank you, thank you.
Thank you sir.